పంటలు పండించే విధానంలో మార్పులు రావాల్సిన అవసరం ఉందన్నారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ముత్తుకూరు మండలంలోని వల్లూరు గ్రామంలో ఆయన పర్యటించారు. స్థానిక గిరిజన కాలనీలో పరిస్థితులను పరిశీలించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సెగల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రైతులకు పనిముట్లు, సూక్ష్మ పోషకాల యూనిట్లను ఆయన పంపిణీ చేశారు. పంపిణీ అనంతరం మాట్లాడిన సోమిరెడ్డి వ్యవసాయంలో రసాయన ఎరువుల వినియోగం తగ్గే విధంగా రైతులు చర్యలు తీసుకోవాలని సూచించారు. సిఎస్ఆర్ నిధుల ద్వారా ఇరవై ఏడు గిరిజన ఇండ్లను నిర్మించేందుకు ముందుకు రావడం హర్షించదగ్గ విషయమని తెలిపారు.
సాగుపై వాళ్ళకి ఆ సూక్ష్మ పోషక పదార్థాలు మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చి ఎట్టా I mean ఈ ఫెర్టిలైజర్స్, కెమికల్ ఫెర్టిలైజర్స్ తగ్గించి సాగు ఎట్ట చేయాలని అనేది మైక్రో న్యూట్రియంట్స్ ద్వారా ఎట్ట చేయాలి, న్యాచురల్ ఫార్మింగ్ ఎట్ట చేయాలనేది వాళ్ళు వల్లూరు గ్రామం, మల్లూరు, కోడెలమిట్ట, ఈపూరు తీసుకున్నారు. అట్లే ఈ వీళ్ళే బ్రహ్మదేవంలో థర్టీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి ఒక రూము, ఒక టెన్ ల్యాక్స్ పెట్టేసేసి కంప్యూటర్ రూము అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. అందుకని వంగే, ఇటు కార్గిల్ పక్క పక్కన ఉన్న బ్రహ్మదేవము ప్లస్ వల్లూరు ఇవి దత్తత తీసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.